Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం అమాయకులు అనే కథ చెప్పుకుందాం. పూర్వం రష్యాలో ఒక ముసలావిడ ఉండేది. ఆవిడకి ఇద్దరు కుమారులు ఉండేవారు. అందులో ఒకడు చనిపోయాడు. రెండోవాడు దూరదేశానికి ప్రయాణమై వెళ్ళాడు. వాడు వెళ్ళిన 3 రోజులకే ముసలావిడ ఇంటికి ఒక సిపాయి వచ్చాడు. అవ్వా, ఈ రాత్రికి బాగా చీకటి పడేలా ఉంది, దయచేసి మీ ఇంట్లో పడుకోనిస్తావా అని అడిగాడు. అలాగే నాయన, అయితే నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడిగింది ముసలావిడ. నేను ఆలోకం నుంచి వస్తున్నాలే అన్నాడు సిపాయి. నిజంగానా? నా కొడుకు ఈ మధ్యనే వెళ్ళాడు, వాడు గాని నీకు అక్కడ ఏమన్నా కనిపించాడా అని అడిగింది ముసలావిడ. కనపడకే, అతను నేను ఒకే గదిలో ఉండేవాళ్ళం అన్నాడు ఆ సిపాయి. నిజంగానా అన్నది ముసలావిడ. మీ వాడు ఆ లోకంలో కొంగలను కాస్తున్నాడబ్బా అన్నాడు సిపాయి. అయ్యో పాపం, మా వాడెంత కష్టపడిపోతున్నాడో అన్నది ముసలమ్మ. కష్టం కాదా అవ్వా, కొంగలంటే ఎటువంటివనుకున్నావు, ముళ్ళ పొదల మధ్యకి పారిపోతాయి అన్నాడు సిపాయి. ఇంకే, వాడి బట్టలన్నీ కొర్రు పట్టి ఉంటాయి అన్నది ముసలమ్మ. అతని బట్టలన్నీ పీలికలు వాలికలు అయిపోయాయంటే నమ్ము అన్నాడు ఆ సిపాయి. నా దగ్గర 40 గజాల తాను కొంత డబ్బు ఉంది నాయనా, దయచేసి వాటిని తీసుకుపోయి నా కొడుక్కిస్తావా అని అడిగింది ముసలమ్మ. అలాగే అవ్వా అన్నాడు ఆ సిపాయి. వాడా రాత్రి ముసలమ్మ ఇంట్లో పడుకున్నాడు. మర్నాడు బట్టల తాను డబ్బు తీసుకొని తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొంతకాలానికి దూరదేశం నుంచి ముసలమ్మ కొడుకు తిరిగి వచ్చాడు. ఒరే నాయనా, నువ్వు వెళ్ళిన సమయంలో ఆ లోకం నుంచి ఒకడు వచ్చాడు. చచ్చిపోయిన నీ అన్న విషయాలన్నీ చెప్పాడు. ఇద్దరూ ఒక గదిలోనే ఉంటున్నారట. మీ అన్నకివ్వమని ఒక బట్టల తాను డబ్బు ఇచ్చి పంపించాను అన్నది ముసలమ్మ తన రెండో కొడుకుతో. అబ్బో, చాలా గొప్ప పని చేశావు. ఎవడో నిన్ను అమాయకురాల్ని చేసి నిలువు దోపిడీ చేశాడు. నీలాంటి అమాయకులు ఈ ప్రపంచంలో ఇంకా ఎందరున్నారో చూసి నా తెలివితేటలు వాళ్ళ మీద చూపిస్తాను అంటూ ముసలమ్మ కొడుకు బయలుదేరాడు. పోగా పోగా ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామం జమీందార్ భవంతి పక్కన పశువుల శాల ముందు ఒక ఆడపంది దాని పిల్లలు మేత తింటున్నాయి. ముసలమ్మ కొడుకు ఆ ఆడపంది ముందు మోకరించి నేలకు వంగి నమస్కారం చేశాడు. ఇదంతా భవనం కిటికీ నుంచి చూస్తున్న జమీందార్ భార్య తన దాసిని పిలిచింది. వాడు ఎందుకలా నమస్కారం చేస్తున్నాడు ఓసారి కనుక్కునరా అని పంపింది.
దాసీది వచ్చి ముసలమ్మ కొడుకుతో, ఏమయ్యా, మా పంది ముందు నువ్వెందుకు సాష్టాంగ పడుతున్నావు అని అడిగింది. చల్లని తల్లి, ఈ పంది నా భార్యకు వేలు విడిచిన బంధువు. రేపు నా కొడుకు పెళ్లి. పెళ్లి పెత్తనం చేయడానికి పందిని, తోడు పెళ్లి కూతుళ్ళుగా పంది పిల్లల్ని పంపుతారేమో, కాస్త అమ్మగారిని అడిగి వస్తావా అన్నాడు ముసలమ్మ కొడుకు. దాసి చెప్పిన మాటలు విని జమీందారు భార్య, పెళ్లికి పందుల్ని పిలుచుకుపోతున్నాడా, ఎంత వెర్రివాడు, సరే కాని వాణ్ణి చూసి నవ్వుతారు, మనకే ఆ పందికి నా ఉన్ని కోటును తొడుగు, పిల్లలతో సహా గుర్రబండిలో వైభవంగా పంపించు అన్నది దాసితో. ఆ దాసి అలాగే చేసింది. గుర్రాలను బండికి పూంచి పందిని, పంది పిల్లల్ని అందులో కూర్చోబెట్టి బండిని ముసలమ్మ కొడుక్కు అప్పగించారు. వాడు ఆ బండి తోలుకుంటూ ఇంటికి బయలుదేరాడు. వేటకు పోయిన జమీందారు ఇంటికి రాగానే జమీందారు భార్య విరగబడి నవ్వుతూ, అయ్యో నవ్వలేక చచ్చాం, మీరు లేకపోతిరి. ఇక్కడికి ఒక యువకుడు వచ్చి మన ఆడపందికి వంగి వంగి దన్నాలు పెట్టసాగాడు. ఏమిట్రా అంటే ఆ పంది తన భార్యకు వేలు విడిచిన బంధువని, దాన్ని తన కొడుకు పెళ్లికి పెత్తనం చేయడానికి తోడు పెళ్లి కూతులుగా పంది పిల్లల్ని పంపమన్నాడు అన్నది. ఇంకే, నువ్వు పంపావు అంతేగా అన్నాడు జమీందారు. అవును, పందికి నా ఉన్నుకోటు తొడిగి పిల్లలతో సహా గుర్రబండిలో ఎక్కించి మరీ పంపాను అన్నది భార్య. ఇంతకీ ఆడెక్కడుంటాడో నీకు తెలుసా అని అడిగాడు జమీందారు. నాకేం తెలుసండి అన్నది భార్య. మతిలేని దానివి నువ్వు, వాడు కాదు అంటూ జమీందారు తన గుర్రం ఎక్కి ముసలమ్మ కొడుకును పట్టుకోవడానికి బయలుదేరాడు. గుర్రపు డెక్కల చప్పుడును బట్టి ముసలమ్మ కొడుకు తన వెంట ఎవరో ఉన్నట్టు పసిగట్టాడు. బండిని దట్టమైన అరణ్యంలోకి తోలాడు. తాను రోడ్డు మీదకి వచ్చి తన టోపీని నేల మీద పెట్టి ఏమీ ఎరగనట్టు దాని పక్కనే కూర్చున్నాడు. ఇంతలో జమీందారు హడావిడిగా అక్కడికి వచ్చాడు. ఏ కుర్రవాడా, గుర్రబండి మీద పందిని పిల్లల్ని ఎక్కించుకొని ఇటుగా ఎవడన్నా యువకుడు పారిపోవడం నువ్వు చూశావా అని ముసలమ్మ కొడుకుని అడిగాడు. చూశాను దొర, వాడు వెళ్ళి చాలాసేపు అయింది అన్నాడు ముసలమ్మ కొడుకు. వాణ్ణి పట్టుకోవాలి, ఎటెళ్ళాడు అని అడిగాడు జమీందారు. వాణ్ణి మీరు పట్టుకోలేకే, పోనీ మీకు ఈ ప్రాంతాల అడ్డదారులు తెలుసా అన్నాడు ముసలమ్మ కొడుకు. ఒరే, నువ్వు చాలా మంచివాడివిరా, కాస్త నువ్వు వెళ్ళి వాణ్ణి పట్టుకురా అన్నాడు జమీందారు. నేనా అండి, నా వల్ల కాదండి, నా టోపీ కింద డేగ ఉంది, దానికి కాపలా కాస్తున్నాను అన్నాడు ముసలమ్మ కొడుకు. నీ డేగను నేను చూస్తుంటాలే అన్నాడు జమీందారు. అది పోయిందంటే యజమాని నా పీక కోసేస్తాడు అన్నాడు ముసలమ్మ కొడుకు.
దాని ఖరీదెంత అన్నాడు జమీందారు. అది 300లకు తగ్గదు అన్నాడు ఆ ముసలమ్మ కొడుకు. ఇంకే, అది పోతే దాని ఖరీదు నేను ఇచ్చుకుంటాలే అన్నాడు జమీందారు. మాటలకే ఎన్నైనా చెప్పచ్చు అన్నాడు ముసలమ్మ కొడుకు. నా మాట మీద నీకు నమ్మకం లేదారా? ఇదిగో నా మాట నమ్మకపోతే ఇదిగో ఈ 300 తీసుకో, నువ్వు వెళ్ళి ఆ బండిని పట్టుకురా. ఒకవేళ నీ డేగని నీకు ఇవ్వలేదనుకో, ఆ 300 నువ్వే ఉంచుకో అన్నాడు జమీందారు. ముసలమ్మ కొడుకు 300 తీసుకున్నాడు. జమీందారు గారి గుర్రం ఎక్కి అడవి దారి పట్టి చెట్ల చాటున దాచిన గుర్రబండితో సహా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. జమీందారు గంటల తరబడి కూర్చున్నా కానీ వాడి జాడలేదు. ఈ సమయానికి సూర్యాస్తమయం కూడా కాబోతుంది. ఈ టోపీ కింద నిజంగా డేగ ఉందేమో చూద్దాం. వాడు తిరిగి వస్తాడు ఒకవేళ ఉంటే. అదే లేదనుకో వాడి కోసం కనిపెట్టుకోవడం ఇక అనవసరం అని అనుకుని జమీందారు టోపీని నేల మీద నుంచి ఎత్తాడు. దాని కింద ఏమీ లేదు. దొంగ వెధవ, నా భార్యని మోసగించిన వాడు వీడే అయి ఉండాలి అనుకుంటూ జమీందారు ఇంటికి బయలుదేరాడు. ముసలమ్మ కొడుకు జమీందారు గుర్రాన్ని, బండిని, పందిని, పిల్లలని, డబ్బుని ఇంటికి తీసుకువెళ్ళి తన తల్లికి చూపించాడు. చూశావా అమ్మ, నీకంటే కూడా అమాయకులున్నారు ఈ ప్రపంచంలో. ఇక నుంచి మనకి ఏ లోటు ఉండదు అన్నాడు. అప్పుడు ఆ ముసలమ్మ, అయ్యా, నువ్వు ఇలా ఒకరిని మోసం చేసి తీసుకువస్తే అది మనకి ఎప్పటికీ మంచిది కాదు. దయచేసి ఈ మార్గాన్ని వదిలేసి నువ్వు మంచివాడిగా బతుకు అంది. అప్పుడు ఆమె కొడుకు, అయ్యో అమ్మ, ఇది నేను కేవలం పరీక్షించడానికి మాత్రమే చేశాను. ఇక నుంచి నేను కష్టపడే నిన్ను పోషిస్తాను అని చెప్పాడు. దానికి ముసలమ్మ ఎంతగానో సంతోషించింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.